Hey viewers, welcome to my channel. ఈరోజు టేస్టీ రెసిపీ వచ్చేసరికి మిరియాల రసం అండి. మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ, కొంచెం లైట్గా జలుబు చేసింది, గొంతు నొప్పి ఉన్న ఈ మిరియాల చారు అయితే చాలా బాగా పనిచేస్తుందండి వాటికి. ఫస్ట్ దీనికోసం నేను ఒక చిన్న రోల్ అయితే తీసుకొని అందులో కొంచెం మిరియాలు, జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని కచ్చా పచ్చాగా అయితే దంచుకుంటున్నానండి. ఇది రోట్లో నూరుకొని ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత ఒక చిన్న మట్టి పాత్ర అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు, ఆవాలు, పసుపు అయితే వేసుకొని ఒక 1 మినిట్ కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో బాగా పండిన టమాటా ఒకటి పెద్దదైతే వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలన్నీ నాకు మెత్తగా స్మాష్ అయిపోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో నేను చింతపండు నుంచి తీసిన నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోవచ్చు అండి. కొంతమంది పుల్లగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం పులుపు తక్కువ ఇష్టపడతారు. నెక్స్ట్ నేను దంచుకున్న మసాలా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 5 to 7 minutes వరకు బాగా మరిగించుకోండి. అంతేనండి, ప్రిపేర్ అయిపోయినట్లే. చక్కగా దీన్ని ఒక బౌల్లో పోసుకొని సూప్ లాగా అయినా మీరు సర్వ్ చేసుకోవచ్చు. Bye viewer.